మంచి రోజు.
విజయనగరం జిల్లా వైసీపీ ప్రభుత్వంలో తిరుపతి లడ్డు విషయంలో కల్తీ జరిగిందని మెడికల్ కాలేజీలో వాళ్ళు చేసింది ఏమీ లేదు అని విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. కార్యక్రమానికి టీడీపీ ముఖ్య నాయకులు, టీడీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏ కనీసం పునాదులైన ఇవి కూడా మనం మొన్న ఎన్డీఏ కూటమి అవి డిస్ప్లే చేసింది. ప్రజలు డిస్ప్లే చేశారు ఎన్డీఏ కూటమి సోషల్ మీడియాలో కొన్ని ప్రాంతాల్లో. ఇప్పుడు కూడా వాళ్ళ రాదంతం చూస్తే అది దారుణంగా ఉండే పరిస్థితి. ప్రైవేటీకరణ చేస్తామని రకరకాలుగా ఆలోచన చేస్తున్నాం. ఇవాళ దేశంలోనే ఒక కొత్త వరవడిని తీసుకొచ్చిన ప్రభుత్వం కూడా మనం ప్రస్తావన చేసుకోవాలి. పబ్లిక్ని ఇన్వాల్వ్ చేసి అభివృద్ధి చేయాలనే ఒక ఆలోచనతో వచ్చింది. చాలామంది పారిశ్రామికవేత్తలు ముందుకు వస్తున్నారు. అందులో భాగంగా పీపీపీ మోడల్ చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచిస్తుంటే అదేదో ప్రైవేటీకరణ చేస్తామని చెప్పేసి రకరకాలుగా వారు చెప్తున్న విధానాన్ని చూస్తే ఒకసారి అది కూడా చెప్పవలసిన అవసరం ఉందని మీ దృష్టి తీసుకుంటున్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రజలు గెలిపించి అసెంబ్లీకి వెళ్ళి మా కోసం మాట్లాడండి అంటే ఈయన తాడేపల్లి ప్యాలెస్, బెంగళూరు ప్యాలెస్లో కూర్చొని ఒక మీడియాని తీసుకొచ్చి, వాళ్ళ సొంత మీడియాని తీసుకొచ్చి క్వశ్చన్ లేని ప్రెస్ మీట్లు పెట్టి ఈరోజు ఆయన కాలక్షేపం చేస్తున్నాడు. ప్రజాప్రతినిధులు, ప్రజలు ఎన్నుకున్న ప్రజాప్రతినిధులు చట్టసభలోకి వెళ్ళి ప్రజల సమస్య మీద మాట్లాడాలి. అది మాట్లాడక మాకు సమయం ఎవరు అంటారు. ముందు అసెంబ్లీకి వెళ్తే కదా సమయం ఎవరు. అందుకు ఈ జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానం కూడా ఒకసారి ప్రజల ముందు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది.